స్వర్ణకార రామభక్తులచే అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. శ్రీరామతీర్థ ట్రస్ట్ సభ్యులు అయోధ్యలో జరుపుతున్న బాలరాముడి ప్రాణప్రతిష్ఠ మహోత్సవ కార్యక్రమంలో భాగంగా Jagityal పట్టణంలోని స్వర్ణకార శ్రీరామ భక్తులు అన్నప్రసాదంగా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని భవానీశంకర దేవాలయంలో సీతారాముల చిత్రపటాలను పూజలు నిర్వహించి మార్కెట్ టవర్ ప్రాంతం నుండి స్వర్ణకారుల వీధి వరకు అంగరంగ వైభవంగా శోభయాత్ర నిర్వహించారు. ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నప్రసాదంగా అక్కడికి వచ్చేసిన రామభక్తులకు అన్నప్రసాదాన్ని పంపిణీ చేశారు.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ మనసుల కళ్ళు మూసుకొని చక్కగా మన యొక్క శ్వాసల గమనించుకోవాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసను ప్రశాంతంగా. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో శుభాభ్య శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిశ్వకర్మాజ్ఞ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే కశ్యప బ్రహ్మకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్యప్రదేశే కృష్ణాగోదావర్యోః మధ్యప్రదేశే అస్య యావత్ భారతదేశస్య తెలంగాణ రాష్ట్రాయ Jagtial పట్టణే శ్రీమన్మహ స్వర్ణకార వీధి సన్నిధౌ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవత దివ్య పూజా మండప సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ శోభకృతనామ సంవత్సరే ఉత్తరాయణ పుణ్యకాలే హేమంత ఋతౌ పుష్యమాసే శుక్లపక్షే ద్వాదశస్య ఇందువాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విశిష్టాయ శ్రీమాన్ శ్రీమతః గోత్రస్య నామధేయస్య శుభతిథౌ. అందరూ కూడా మనసులో ముందుగా మీ మీ గోత్రాన్ని చెప్పుకోవాలి. గోత్రోద్భవస్య తర్వాత మీ పేరు చెప్పుకోండి. పెళ్ళైన వారు మీ యొక్క భార్య పేరు చెప్పుకోండి. ఆడవాళ్ళు మీ భర్త పేరు చెప్పుకోండి. వివాహం కాని వారు మీ పేరు చెప్పుకోండి. నామధేయస్య ధర్మపత్ని సమేతస్య శ్రీ సీతారామచంద్ర స్వామి నామధేయస్య సీతాదేవి సమేతస్య సహ కుటుంబానాం తదః. అందరూ నమస్కారం చేస్తూ చెప్పండి. మమ సహ కుటుంబానాం క్షేమ. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. అందరూ మనసుల కళ్ళు మూసుకొని చక్కగా మన యొక్క శ్వాసను గమనించుకోవాలి. ఉచ్ఛ్వాస నిశ్వాసను ప్రశాంతంగా. ఓం భూః ఓం భువః ఓం స్వః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరో శుభాభ్య శుభే శోభనే ముహూర్తాయ సార్వభౌమాయ మంగళం. సీతా సమేత రామచంద్ర స్వామి నమో నమః. నారాయణ మండపదేవి దేవతాభ్యో నమో నమః. వేదోక్త కర్పూర మంగళ నీరాజనం సమర్పయామి నమః. అందరూ హారతి కలగట్టుకుని నుంచి ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ. అదేవిధంగా మనసులో స్మరించుకోవాలి, మనసులో స్మరించుకోవాలి. సువర్ణ దివ్య మంత్ర పుష్ప సహిత ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి నమః. దయచేసి మగవాళ్ళందరూ సీతాదేవి వైపు రండి, ఆడవాళ్ళందరూ ఇటు వెళ్ళండి, రాముల వైపు ఆడవాళ్ళందరూ వెళ్ళండి. ఇటు కొబ్బరికాయల షాపు పెట్టేటువంటి బండ్లన్నీ కూడా మున్సిపాలిటీ వాళ్ళు ఎత్తుకుపోతున్నారు. బండ్లు దూరంగా పెట్టుకోండి, జాగ్రత్త పెట్టుకోండి. దయచేసి అడ్డంగా పెట్టిన వాళ్ళు దూరంగా పెట్టేసుకోండి. తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినః సంతు.